నాలుగో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు మదనపల్లి టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే మదనపల్లి టమాటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఫస్ట్ యాక్షన్లో అయితే తొమ్మిది వందల రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూరు, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలన్న. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే మూడు వందల యాభై నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలన్న. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఏడు వందల యాభై నుంచి ప్రారంభమై ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, ఎనిమిది వందల ఎనభై, తొమ్మిది వందల రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. యావరేజ్ విషయానికి వస్తే నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల రూపాయల వరకు అయితే యావరేజ్లు అన్న. ఇంకా చాలా వరకు వేలంపాట అయితే జరగాల్సి ఉంది. ఇంకా ఏమైనా రెండో రౌండ్లో ద క్వాలిటీలు వచ్చి ఇంకా ఏమైనా ధరలు పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో ఫస్ట్ రౌండ్లో జరిగిన యాక్షన్లో అయితే తొమ్మిది వందల రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న.